అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ వేదికగా విజయవాడ ప్రాంతంలో అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు, కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అంటేనే ప్రతి ఒక్కరు కూడా ఈగర్గా వెయిట్ చేసే ఉత్సవాలు. చాలా భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాల్ని జరుపుకోవడం ఒక ఎత్తు అయితే, చాలామంది భక్తులు అమ్మవారిని ఇక్కడ వచ్చి ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆశీస్సులు తీసుకోవడానికి అందరూ కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి సంవత్సరం లాగానే లాస్ట్ ఇయర్ కూడా ఎక్కడా కూడా ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా సుమారుగా 13 లక్షల మంది భక్తులకి అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించి వాళ్ళ ఆశీస్సులు ఇచ్చే పరిస్థితి మనం చూసుకున్నాం. లాస్ట్ 13 లక్షల మంది వచ్చిన భక్తులకి కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కూడా కల్పిస్తూ అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలతో వాళ్ళు క్షేమంగా ఇంట్లోకి వెళ్ళే విధంగా కూడా ఆ రోజు యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేయడం అన్నది మీ అందరికీ తెలుసు. మళ్ళా తిరిగి ఈరోజు నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ 22వ తారీఖు, సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరగబోయే ఈ శరన్నవరాత్రి ఉత్సవాలకి కూడా ఈ రోజుకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా కలెక్టర్ గారు, సిపి గారు, అదేవిధంగా లోకల్ ప్రజాప్రతినిధులు, అన్న ఎంపీ గారు అందరూ కలిపి దగ్గర దగ్గర 4 మీటింగ్ల వరకు ఈరోజు ఇది 4వ మీటింగ్, ఆల్మోస్ట్ ఒక 3 మీటింగ్ల వరకు జరుపుకొని ఇది 4వ మీటింగ్లో కూడా ఎక్కడెక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఏ విధంగా అయితే సామాన్య భక్తులకి అమ్మవారి దర్శన భాగ్యం కలిగించవచ్చు, ఎంతమంది ఎక్కువ సామాన్య భక్తులకి దర్శన భాగ్యం కలిగించాలన్న ఒకే ఒక ఎజెండాతో ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేయడం అనేది నిజంగా ఒక శుభపరిణామం కింద భావించాలి. ఎందుకంటే ఈరోజు సామాన్య భక్తుల తాలూకా కంఫర్ట్ దర్శనమే మెయిన్ ఎజెండాగా బేస్ చేసుకున్నాం. ఈరోజు అదే దర్శనం అంటే వచ్చి ఇలా తోసేసి వెళ్ళిపోయి ఇమీడియట్గా చేసే పరిస్థితి కాకుండా వచ్చిన ప్రతి భక్తుడు కూడా తృప్తిగా అమ్మవారి దర్శనం చేసుకుని ప్రశాంతంగా క్షేమంగా తిరిగి వాళ్ళ ఇళ్ళకి చేరుకునేటట్టుగా వెళ్ళాలి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, సుమారుగా లాస్ట్ టైమే 13 లక్షల మంది భక్తులు అంటే ఈ సంవత్సరం మేము వేసుకున్నది కదా 15 లక్షలకి పైన ఈరోజు భక్తులందరూ కూడా వస్తారన్న ఆలోచన ఉంది. అదేవిధంగా కొంతమంది మహిళా భక్తులు కూడా ఎక్కువ మంది పెరుగుతారు అన్న ఆలోచన కూడా ఉంది. దానికి తగ్గట్టుగా ఈరోజు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం, భద్రతకు సంబంధించి కానీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కానీ అన్ని సౌకర్యాలు కల్పించడం, దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. సుమారుగా 4500 మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు ఇక్కడ డిప్లాయ్ అయ్యి ఈ 11 రోజులు అరౌండ్ 11 రోజుల కార్యక్రమాలు కూడా పర్యవేక్షించుకోవడం. అదేవిధంగా దగ్గర దగ్గర ఇంతకుముందు మాకు పోలీస్ కమిషనరేట్లో, విజయవాడ కమిషనరేట్లో లాస్ట్ టైం నాకు తెలిసి హార్డ్లీ ఒక 500 కెమెరాస్ ఇంచుమించు పెట్టాం. ఈరోజు కెమెరాస్ పెట్టడానికి మా దగ్గర విజయవాడ వాసులు లాంటి వాళ్ళందరూ ఉండటం వల్ల, చాలామంది ఉండటం వల్ల అరౌండ్ దగ్గర దగ్గర 10,000 కెమెరాలు కూడా ఈరోజు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. దగ్గర దగ్గర ఈరోజు 1000 కెమెరాలు పెట్టి పర్యవేక్షించడం ఒక ఎత్తు, దగ్గర దగ్గర ఒక 5-6 డ్రోన్స్ని ఏర్పాటు చేసుకొని ఆ డ్రోన్స్ ద్వారా కూడా పర్యవేక్షించుకొని ఈవెన్ ఒక మనకి రైల్వే స్టేషన్ ఏరియాలో ఒకటి, బస్ స్టేషన్ ఏరియాలో ఒకటి, అదేవిధంగా కొండ మీద ఒకటి, ఇక్కడ ఒకటి, పుష్కర్ ఘాట్ దగ్గర ఒకటి, ఇప్పుడు పున్నమి ఘాట్ దగ్గర ఒకటి, ఇవన్నీ కూడా మేము చేసుకొని మ్యాక్సిమం పోలీస్ సర్వేలెన్సెస్లో ఉండే విధంగా మేము ఏర్పాటు చేసుకోవడానికి కూడా సన్నద్ధమయ్యాం. ఓవరాల్గా ఈవెన్ దో లాస్ట్ టైం ఏదైతే వాష్రూమ్స్ కానీ ఇవన్నీ టాయిలెట్స్ కానీ పెట్టామో దానికన్నిటికీ డబల్ ఈరోజు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. హోల్డింగ్ ఏరియాస్లో కూడా అన్ని వసతులతో కూడిన హోల్డింగ్ ఏరియాస్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకు సింగిల్ ఎజెండా అండి, ఈరోజు సామాన్య భక్తుడికి మంచి దర్శనం కలిగించాలి అనే మెయిన్ ఎజెండాతో సామాన్య భక్తుల తాలూకా దర్శనమే మెయిన్ ఎజెండాగా ఈరోజు మేము పనిచేసే కార్యక్రమానికి మేము అందరం కూడా శ్రీకారం చుట్టుకున్నాం. అంబులెన్స్ల దగ్గర నుంచి ఫైర్ డిపార్ట్మెంటు అందరినీ కూడా ఇక్కడ డిప్లాయ్ చేసి ఏ భక్తుడికి కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా జీరో ఇన్సిడెంట్తో అందరూ కూడా హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకునేటట్టుగా ఈరోజు ఏర్పాట్లన్నీ చేసుకున్నాం. దీనికి ప్రజలందరి దగ్గర నుంచి కూడా అదేవిధంగా పత్రికా సోదరులు మీ ద్వారా కూడా మీ అందరి సహాయ సహకారాలు కూడా కోరుకుంటున్నాం.
ఇవాళ హోంమంత్రి సోదరి అనిత గారి అధ్యక్షతన సమీక్షా సమావేశం జరగటం, ఆ సమీక్షా సమావేశంలో ముందుగా గత 2 నెలల నుంచి కూడా జిల్లా యంత్రాంగం, దేవస్థానం అధికారులు అందరూ కలిసి అమ్మవారి దసరా ఏర్పాట్లు బ్రహ్మాండంగా ప్రతిరోజు, నాకు తెలిసి దాదాపు గత నెల రోజుల నుంచి అయితే 2 రోజులకు ఒకసారి సమావేశాలు ఏర్పాటు చేశారు. మాతో కూడా 3-4 సమావేశాలు ఏర్పాటు చేసి దసరా ఏర్పాట్లు బ్రహ్మాండంగా దేవస్థానం వారు కానీ జిల్లా అధికారులు అందరూ కూడా యంత్రాంగం దసరాకి సిద్ధమయ్యాం. దానిలో భాగంగా ఇవాళ మనం చూస్తే అమ్మవారి దర్శనానికి పోయిన సంవత్సరం కన్నా భారీగా భక్తులు ఈసారి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మహిళలకు ఉచిత బస్సు ఇవ్వటం వల్ల ఆ ఉచిత బస్సు వినియోగించుకుని ఎంతోమంది భక్తులు వస్తారని మాకు అంచనాలు ఉన్నాయి. ఈ అంచనాలకు అనుగుణంగానే ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఈఓ గారు కానీ అందరూ కూడా దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. ఈ ఏర్పాట్లలో భాగంగా మనం గతంలో వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినాక సమయంలో అతి తక్కువ సమయంలో ఉన్నా కూడా బ్రహ్మాండమైన ఏర్పాట్లు ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ రోజు దసరా రోజు ఒక్కసారి భక్తులు రావటం, సిపి గారు కమాండ్ కంట్రోల్ రూమ్ ఉండి ఆ రోజు ఉన్న కలెక్టర్ గారు కానీ సమీక్షించి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. ఇవాళ ఆధునిక టెక్నాలజీని వాడుతా అన్ని చోట్ల కూడా డ్రోన్స్ని ఏర్పాటు చేశారు. సిపి గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అనిత గారి ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు వాడారు. కాబట్టి సాంకేతిక నైపుణ్యాన్ని వాడుతా ఎక్కడైతే రష్ ఉందో అక్కడక్కడ పాయింట్స్ కూడా, చెక్ పాయింట్స్, వెయిటింగ్ పాయింట్స్ కూడా పెట్టి ఇంకా బ్రహ్మాండంగా చేశారు. ఇవాళ అమ్మవారి దర్శనంకి వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకుని మేము కూడా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు స్వయం నియంత్రణ పాటిస్తాం. తప్పకుండా సామాన్య భక్తుడికి అవకాశం కల్పించి అందరికీ కూడా చక్కటి దర్శన భాగ్యం కలిగించే విధంగా జిల్లా అధికారులకి మేము కూడా సహకరిస్తా అందరం కలిసికట్టుగా వెళ్తామని తెలియజేసుకుంటా మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు.
ఈసారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరపబోతున్నాం. ముఖ్యంగా లాస్ట్ టైంకి ఈసారికి పోలిస్తే లాస్ట్ టైం నుంచి ఈసారి ఆ అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఒక ఫీడ్బ్యాక్ రిపోర్ట్ తయారు చేసుకొని పోయిన సంవత్సరం ఎటువంటి షార్ట్ ఫాల్స్ ఉన్నాయన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఈరోజు ఏర్పాట్లన్నీ చాలా భారీ ఎత్తున చేస్తున్నాం. ముఖ్యంగా పోయినసారికి ఈసారికి పోలిస్తే హోల్డింగ్ ఏరియా అని అంత మునుపు ఏదైతే ఉందో ఈసారి అత్యాధునిక వసతులతో మరొక హోల్డింగ్ ఏరియాని మనం ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా కుమర్పాలెం వైపున ఒక క్యూ లైన్ ఆల్మోస్ట్ అంత మునుపు ఉన్న దానికంటే కూడా ఈసారి డబల్ లెంత్లో క్యూ లైన్ ఏర్పాటు చేశాము. ఈసారి అన్నదాన సత్రం కూడా కొత్త అన్నదాన సత్రం వచ్చింది కాబట్టి అక్కడ కూడా మనకు చాలా వెసులుబాటు ఉంటుంది. తర్వాత ఈసారి ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఏదైతే ఉందో దీన్ని పోయినసారి మనము ఫస్ట్ టైం 2024లో ఫస్ట్ టైం దీన్ని ఆపరేషనలైజ్ చేసాం. అంతకుముందు కూడా ఊరికే నామకే వాస్తు ఒక కంట్రోల్ రూమ్ ఉండేది. అయితే పోయినసారి అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని శాఖల సమన్వయంతో ప్రతి ఒక్క ప్రతినిధి కూడా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్స్ ప్రతినిధి కూడా ఈ ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఉన్నట్టు ఎటువంటి సమన్వయ లోపం లేకుండా లాస్ట్ టైం చేశాము. అది ఈసారి ఇంకా బాగా పోయినసారి 2-3 డిపార్ట్మెంట్స్ మిస్ అయినాయి. ఈసారి కొంత వారిని కూడా కలుపుకొని భక్తులకి అన్ని సేవలు అందించడానికి సమాయత్తమవుతున్నాము. అదేవిధంగా ఈసారి టెక్నాలజీ పరంగా మీకు అందరికీ తెలుసు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లాస్ట్ 1 ఇయర్లో పోయిన సంవత్సరం ఈ రోజు నాటికంటే పోయిన దసరాకి మన దగ్గర 3 డ్రోన్లు ఉంటే ఈసారి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఫిలాంథ్రఫిస్టులు, విజయవాడ నగరవాసుల యొక్క సహకారంతో ఈరోజు 42 డ్రోన్స్ మనం సమకూర్చుకుని ఉన్నాం. అంత మునుపు మనకి 2000 కెమెరాలు ఉండేవి మొత్తం ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో. ఈసారి దానికి అదనంగా 10,000 కెమెరాస్ మనం పెట్టించడం జరిగింది. అంటే దాదాపు 12,000 కెమెరాస్ ఈరోజు విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లో ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్, అంత మునుపు లాస్ట్ దసరాకి మనకు అస్త్రం టూల్ లేదు, ఈసారి మనకు అస్త్రం టూల్ ఉంది. అదేవిధంగా ఈ సర్వీస్ ప్రొవైడర్స్తో కూడా మాట్లాడుతున్నాము. క్రౌడ్ ఏదైతే ఉందో ఎంత క్రౌడ్ ఉంది అని ప్రెడిక్ట్ చేయడము, సో దాన్ని బట్టి మనము దర్శన్ టైమింగ్ కూడా ఈసారి ముందే ప్రెడిక్షన్ ఇవ్వడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా రైల్వే స్టేషన్, సో రైల్వేస్ నుంచి ఎంత భక్తులు ఎలాగ ఫీల్ అవుతున్నారు, అదేవిధంగా బస్ స్టేషన్ నుంచి ఎంత ఫీల్ అవుతున్నారు, సో ఇటువంటి డేటాను కూడా ఈ కమాండ్ కంట్రోల్కి ఇంటిగ్రేట్ చేయాలని చూస్తున్నాము. అంటే అదేవిధంగా డ్రోన్స్ కూడా ఈసారి క్రౌడ్ కౌంటింగ్కి ఏమన్నా మనం ఉపయోగించవచ్చు అనేది కూడా పరిశీలిస్తున్నాము. ఇప్పటికే కొందరు సాఫ్ట్వేర్ కంపెనీస్తో మాట్లాడడం జరిగింది. సో డ్రోన్ ఫీడ్ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ నడిపి మనకి క్రౌడ్ కౌంటింగ్ ఇవ్వగలిగితే బాగుంటుందని చెప్పేసి వారికి అభ్యర్థించడం జరిగింది. దాన్ని కూడా మనం చూస్తున్నాము. అదేవిధంగా అంబులెన్స్ కావచ్చు, last time missing child tracking మన జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని భవానీ దీక్షలకు పెట్టారు. ఈసారి ఇంకా పగడ్బందీగా మిస్సింగ్ చైల్డ్ ట్రాక్ చేయడము, ఇటువంటి అన్నీ కూడా వినూత్న పద్ధతులు. ఎందుకంటే విజయవాడ అనేది మనం క్యాపిటల్ ఏరియాలో ఉన్నాము. సో మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి. ఈసారి ఒకవైపున అసెంబ్లీ నడుస్తూ ఉంది, మరొక వైపున విజయవాడ ఉత్సవం నడుస్తూ ఉంది, మరొక వైపున ఫ్రీ బస్ ఏదైతే ఉందో దానివల్ల మహిళలు ఎక్కువ సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉంది. మరొక వైపున కొంత వర్షాలు గట్టిగా మంచిగా పడుతున్నాయి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు కాబట్టి కొంత పోయినసారి కంటే పోయినసారి 13 లక్షలు వస్తే ఈసారి ఇంకొక 3-4 లక్షలు పెరుగుతుందేమో అన్న ఆలోచన అయినా కూడా దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. సో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కూడా దేవస్థానం వాళ్ళు ఈసారి చాలా కొన్ని న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఓం టర్నింగ్ దగ్గర ఒక పెద్ద గేట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా లాస్ట్ టైం ఉన్న మనకు షార్ట్ ఫాల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మరి ఎక్కువ బర్డెన్ అయినా కూడా దేవస్థానం వారికి భక్తుల భద్రత దృష్ట్యా వారు చాలా ఈసారి క్యూ లైన్స్ కానీ అందులో కూడా మనకు చాలా మంచి క్యూ లైన్స్ ఈసారి వారు ఏర్పాటు చేశారు. హోల్డింగ్ ఏరియా కూడా మున్సిపల్ ఆఫీస్ కాంప్లెక్స్ వెనకాల దాదాపు ఇంకొక 7-8 వేలు పట్టేట్టు ఇంకొక న్యూ హోల్డింగ్ ఏరియా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొంత పోయినసారికి ఈసారికి ఎందుకంటే మనము ఒక ప్లానింగ్లో ఇంత పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నప్పుడు ప్లానింగ్లో పకడ్బందీగా ఉండాలనే ఉద్దేశంతో ఈసారి పోలీస్ శాఖ కూడా ఈ డిప్లాయ్మెంట్ యాప్ అనే అప్లికేషన్ ఫస్ట్ టైం ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో, వాస్తవానికి దేశంలో ఎక్కడా లేదు, ఫస్ట్ టైం మనము ఈ డిప్లాయ్మెంట్ యాప్ను ఉపయోగించి దాని ద్వారా పోలీస్ పర్సనల్కి మనము డ్యూటీస్ అలాట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ టూల్ని మనము అప్లికేషన్ ఉపయోగిస్తూ మనము ముందుకు పోతున్నాము. ఈసారి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఇప్పుడే గౌరవ హోంశాఖ మంత్రి చెప్పారు, ఎక్కువ ఉమెన్ పోలీస్ని ఎక్కువ పెట్టమని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మహిళా పోలీస్ సేవలను కూడా మనము ఈసారి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొంత జిల్లా ఎస్పీస్ కూడా వాళ్ళని కూడా మనము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మంచి అంటే ఎక్కువ పోలీస్ పర్సనల్, ఎక్కువ ఏజ్డ్ పోలీస్ పర్సన్ కాకుండా కొంత యాక్టివ్గా ఉన్న పోలీస్ పర్సనల్ని ఈసారి పంపించమని వారిని అభ్యర్థించడం జరిగింది. ఈసారి బెల్ హెల్లర్స్ కానీ, రోప్స్ కానీ, డ్రాగన్ లైట్స్ కానీ ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజు చాలా భారీ ఎత్తున ప్రొక్యూర్ చేసుకున్నాము. ఈసారి అందరికీ సంతృప్తి పరిచే రీతిలో కొంత, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ట్రాఫిక్ అనేది ఒక ఇష్యూ అవుతూ ఉంటుంది. ట్రాఫిక్ మమ్మల్ని అక్కడ ఆపారు, ఇక్కడ ఆపారని. సో డైనమిక్గా ట్రాఫిక్ని మేనేజ్ చేస్తూ ప్రజలకు అసౌకర్యం లేకుండా చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా పోయినసారి కంటే కూడా చాలా ఘనంగా చాలా ప్రజలు మెచ్చే రీతిలో పోలీస్ శాఖ పనిచేస్తుందని చెప్పి హామీ ఇస్తున్నాను. Thank you.
Sir, గతంలో మీ